హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలకి కూడా అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ నాలుగు ఉల్లిపాయల్ని, మూడు రెమ్మల వరకు కరివేపాకు, ఐదు వరకు పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయినా ఉల్లిపాయలైనా ఇంకా ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చండి. నేను నాలుగు వరకు తీసుకుని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేశాను. ఇలాగే పచ్చిమిర్చిని కూడా ఒక ఐదు వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తీసి పక్కన పెట్టండి, అందులో కలిసిపోయి తినేస్తారు. ఇలాగ మూడు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకోవాలి. ఇలా మూడు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, కొంచెం కుకింగ్ సోడా పావు స్పూన్ వేసుకోండి సరిపోతుంది. పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కూడా ఇలా కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఎక్కువ వాటర్ పట్టవు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపిండి వేస్తున్నాను, అరకప్పు బియ్యపిండి. పకోడీ క్రిస్పీగా ఉండాలంటే బియ్యపిండి వేసుకుంటే బాగుంటుంది. మీకు కావాలనుకుంటే కప్పు బియ్యపిండి వేసుకుని అరకప్పు శనగపిండి అయినా వేసుకోవచ్చండి. అలా అయితే ఇంకా క్రిస్పీగా ఉంటాయి. మొత్తం కలిసేలా కలుపుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, చాలా కొన్ని పోసుకోవాలి. పిండి కలుపుకోవడానికి మ్యాక్సిమం ఉల్లిపాయలో ఉన్న వాటరే సరిపోతుంది. కొంచెం కలుపుకొని ఇలా ముద్దలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొంచెం పిండి తీసుకొని పకోడీ వేసుకోవాలి. ఆయిల్లో ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే మళ్ళీ కొంచెం పిండి తీసుకుని వేసుకోవాలి. ఇలాగే కడాయి అంతా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా కలుపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా, రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి, ఆ ప్లేట్లో తీసేసుకోవాలి.
ఇలాగే మళ్ళీ వేసేసుకుందాం. మళ్ళీ కొంచెం పిండి తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా కడాయిలో ఫిల్ చేసుకోవాలి. ఇలా ఎవరైనా చేసేవచ్చండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాగే వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా ఉల్లిపాయ పకోడీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడిగా ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. టీతో తింటే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి.